జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! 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 జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
YS Rajasekhara Reddy! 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 జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
Okay sir.
ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి. రాజశేఖర రెడ్డి గారు కారణ జన్ముడు, కాంగ్రెస్ వాది. ఈయన రైతు పక్షపాతి. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవు, వ్యవసాయము దండుగ కారాదు పండుగ కావాలి అని నమ్మినటువంటి వాడు. అందుకోసమే వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ సరఫరా, కరెంటు బకాయిల మాఫీ, పంటల బీమా పథకం, ఇన్పుట్ సబ్సిడీ, వ్యవసాయ రుణాల మాఫీ, పావలా వడ్డీకి రుణాలు, ఇలాంటి అనేక రైతు అనుకూల విధానాలు ఆయన అమలు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి అపర భగీరథుడు. వ్యవసాయ రంగానికి సాగునీటి రంగం అతి ప్రధానమైంది అని భావించి సాగునీటి ప్రాజెక్టుల కోసం జలయజ్ఞాన్ని ప్రారంభించి తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగల్లు, వెలుగొండ, పులిచింతల, పోలవరం, జరికోన, అన్నమయ్య ఇలాంటి అనేక సాగునీటి ప్రాజెక్టులు సింహభాగాన్ని ఆయన హయాంలో పూర్తి చేయడం జరిగింది. ఆ విధంగా అపర భగీరథుడు రాజశేఖర రెడ్డి. ఆయన మహిళా పక్షపాతి. డ్వాక్రా మహిళా సంఘాలకు పావలా వడ్డీ రుణాలు, అభయహస్తం పథకం ద్వారా మహిళలను మహారాణులుగా చేసిన మహిళా పక్షపాతి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన పేదల పక్షపాతి. ప్రతి పేదవానికి సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేసి కట్టించారు. అర్హులైన ప్రతి వారికి సామాజిక పెన్షన్లు అందించినటువంటి పేదల పక్షపాతి రాజశేఖర రెడ్డి. ఆయన విద్యార్థుల పక్షపాతి. ప్రతి విద్యార్థి కూడా ఉన్నత ప్రమాణాలతో కూడిన ఉన్నత చదువులు చదవాలి, ఉన్నత ఉద్యోగాలు పొందాలి, తద్వారా ఉన్నత జీవన ప్రమాణాలతో జీవించాలని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాలు ప్రారంభించడం జరిగింది. తత్కారణంగా లక్షలాది మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఈనాడు ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తూ ఉన్నారు. ఆయన చెప్పాలంటే అనేక మంది ఈ ఆరోగ్యశ్రీ 108 ఈ పథకాల వల్ల యమలోకానికి పోయి యముని దర్శించి మళ్ళా భూలోకానికి తిరిగి వచ్చారు. అంటే పునర్జన్మ పొందారు. రాజశేఖర రెడ్డి ఒక మాటలో చెప్పాలంటే ఆధునిక కడప జిల్లా నిర్మాత. రాజశేఖర రెడ్డి పాలనలో కడప జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. రిమ్స్ ఆసుపత్రి కానీ, మెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల, డెంటల్ కళాశాల, sports school, central school, Yogi Vemana విశ్వవిద్యాలయం, బ్రహ్మంగారి మఠం రిజర్వాయర్, గండికోట రిజర్వాయర్, విమానాశ్రయం అభివృద్ధి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కడప జిల్లా రూపురేఖలే మారిపోయినాయి. ఇక పులివెందులకు సంబంధించి ఆ పులివెందుల ప్రగతి ప్రదాత ఆయన. ఆయన హయాంలో పులివెందుల నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, వేంపల్లె ఇడుపులపాయ ట్రిపుల్ IT అయితేనేమి, జేఎన్టీయూ అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, పులివెందుల కడప 4 వరుసల రోడ్డు, పులివెందుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పులివెందుల చుట్టూ రింగ్ రోడ్డు, శిల్పారామం, పులివెందుల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, పైడిపాలెం రిజర్వాయరు, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ యొక్క ఎన్హాన్స్మెంటు, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆయన హయాంలో జరిగాయి. ఆయన అసలు సిసలు కాంగ్రెస్ వాది. కాంగ్రెస్ పార్టీ తరఫున 6 సార్లు పులివెందుల ఎమ్మెల్యేగా, 4 సార్లు కడప ఎంపీగా, ముగ్గురు కాంగ్రెస్ ముఖ్యమంత్రుల మంత్రివర్గంలో మంత్రిగా, 2 సార్లు పిసిసి అధ్యక్షునిగా, ఒకసారి సిఎల్పి లీడర్గా, 2 సార్లు ముఖ్యమంత్రిగా, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయనకు వచ్చాయి. అందుకోసమే ఆయన అసలు సిసలు కాంగ్రెస్ వాది. ఆయన ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే ఆయన ఆశయం. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అంకితం, పునరంకితం కావాలని ఆయన 16వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటం సాక్షిగా కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం.